ఫోటో తీస్తున్నామే.
నువ్వేయి పసుపు, నువ్వేయి. అబ్బో, ప్రింట్ గీసినట్టే గీస్తున్నావు, బాగా వేస్తున్నావు కదా అమ్మాయి. ఒకసారి ఇక్కడ చూడు. చూడు, ఏం పేరు నీ పేరు?
అశ్విని బాయ్ మేడం.
అశ్వినియా?
అశ్విని బాయ్.
అశ్విని బాయ్, అశ్విని అను, బాయి కాదు.
అంటే వాళ్ళు లంబాడోళ్ళు కదా.
ఆహా.
బాయ్ అని వస్తుంది.
నేను హైదరాబాద్ తీసుకెళ్తాను ముగ్గులు గీయడానికి, మా ఇంటి దగ్గర. నీ పేరేం పేరమ్మా?
నా పేరు శ్రీదేవి.
జోరు. లక్ష్మీదేవి.
ఆ?
లక్ష్మీదేవి.
శ్రీదేవి, శ్రీదేవి.
శ్రీదేవి అంటే లక్ష్మీదేవి. కుంకుమ వెయ్యి, కాస్త రంగు బాగుంటుంది. కుంకుమ వెయ్యి. కుంకుమ వద్దు, బాగుంటుంది రంగు.
ఇదే కుంకుమ. చాలే, బాగుంది. ఎక్కువ వేసిన బాగా.
ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కుంకుమ ఎక్కువ వేయాలి.
ఎక్కువ వేయాలంట కుంకుమ ఇంకా. ఇదంటే రంగు ఇంకొద్దిగా అంటే.
యూట్యూబ్లో పెడతాను నేను.
రంగు ఎక్కువ అండి.
ముగ్గు బాగుంది.
ముగ్గులు పోయేస్తుంది అమ్మాయి బాగా.
అదే, అందుకే తీసా.
ఎవరమ్మా?
హైదరాబాద్.
మంగళవారము నిమ్మకాయ పెట్టుకుంటే మంచిది. మంగళవారం, ఆదివారం, సోమవారం గుమ్మం పెడతా నేను. పొద్దున పానం బాగాలేక పూజ చేసుకోవాలి. ఇప్పుడు చేద్దామని కొండలు
శివయ్య దగ్గర ఉన్నారు మీరు. పూజ చేసినా చేయకున్నా కొండ మీద ఉంటే ఇంకా అంతే.
చేసుకుంటా, చేద్దాం పూజ.